అయ్యా అందరికి నమస్కారం. గత తొమ్మిది సంవత్సరాల కానించి మాకు ఈ ఆకేరు వాగు అనేది చెక్ డ్యాములు వచ్చినాయి. మాకు చెక్ డ్యామ్ సంవత్సరాల కానించి ఇప్పటి వరకు ఒక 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 రోజు కూడా మాకు చెక్ డ్యామ్ ఎండిపోలేదు.
తొమ్మిది కాదు ఇరవై. చంద్రబాబు నాయుడు ఏమైనా ఖర్చు కూడా ఉండలే.
ఈ సంవత్సరం మాటకు మాత్రం జనవరిలో మాకు చెక్ డ్యామ్ ఎండిపోవడం జరిగింది. ఈ విషయంలో మాకు జ విలేజ్లు మొత్తం ఒక వేల ఎకరాలు మాకు ఉన్నాయి.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది.
ఈ ఆకేరు వాగును పట్టుకొని వేల ఎకరాలు మనం వ్యవసాయం చేసుకుంటాం మేము.
పాలసీ
ఆ వేల ఎకరాలు ఎండిపోయే పరిస్థితి ఈరోజు వచ్చింది మాకు. ఎందుకు వచ్చింది చూస్తే ఆల్రెడీ ఎమ్మెల్యే గారు మన దీన్ని ఏమంటారు మీటింగ్ ప్రజల ప్రజ ప్రజల పాలన మా ఊరికి వచ్చాడు.
గ్రామ సభ గ్రామ సభ గ్రామ సభ
ఆ ఏ రోజు అంటే జనవరి ఇరవై ఐదు తారీఖు మాకు వచ్చిండు. అప్ప ఆ రోజు ఒప్పుకున్నాడు. ఏమని ఒప్పుకున్నాడు అంటే ఇరవై ఐదు తారీఖు మేము అందరం జన జనం మొత్తం కలిసి అయ్యా మాకు మాకు చెక్ డ్యాముల నుంచి నీళ్ళకి వస్తారో ఎండిపోయినా చెప్తే మీకు మూడు రోజులు మీకు వాటర్ ఇప్పిస్తామని చెప్పిండు మాకు.
నీళ్ళు నాగరాజు నాగరాజు ఎమ్మెల్యే
మూడు రోజులు మూడు రోజులు అని చెప్పిన మాకు మూడు రోజుల కంచి టైం మూడు రోజులు అంటే ఇరవై ఐదు తారీఖు అంటే ఇరవై ఐదు తారీఖు మేము చూసినాం. ఇవాళ ఫిబ్రవరి రెండో తారీఖు వచ్చింది. అప్పటి వరకు కూడా మాకు ఇంత వాటర్ లేదు, అలా ఎండిపోయినాయి. ఎండిపోయిన వల్ల ఏం చేద్దామంటే రైతులు మొత్తం బాధలు పడక వచ్చింది. వేల ఎకరాలు చేసుకున్నారు. ఇప్పటి వరకు ఒక సుక్క నీళ్ళు లేవు, పాలు. ఎమ్మెల్యే గారు కూడా మేము ఫోన్ చేసినాం, మాకు ఇంతవరకు మా దృష్టికి తీసుకురావాలని చెప్పారు.
వాటర్ వదలాల వాటర్
వాళ్ళు తీసుకొచ్చినామని చెప్పి ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే ఏమన్నారు అంటే నీకు మూడు రోజులు టైం ఇవ్వని చెప్పి ఆ రోజు ఆ రోజు ఇప్పుడు ఈ రోజు కూడా ఫోన్ చేసినాం. ఇదే విధంగా మన మండల పార్టీ అనిల్ రావు గారికి కూడా ఫోన్ చేసినాం. చేస్తే మూడు రోజులు టైం ఇయ్యరు, మూడు రోజులకు వస్తాయని చెప్పి.
వారు తుత్తరు గారు
అది మూడు రోజులు నాలుగు రోజులు వారం అయింది. ఎవ్వరి వల్ల ఇంతవరకు అవుతారు. అసలు మాకు మా నీళ్ళు ఇస్తారా ఇయ్యరా? ఒకటే మాట, నీళ్ళు మాకు ఇస్తారా ఇయ్యరా?
ఏ అట్లా కాదే సారు, ఇక ఎన్నడూ లేదు.
ఇయ్యమంటే ఇయ్యమని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి.
ఇక ఏడు గడ్డి కింద గడ్డి మొలిచింది.
అంతేగాని మాకు నీళ్ళు లేవు, పాలు లేవు, మాకు మొత్తం మా మాకు మొత్తం నాశనం అయిపోతుంది.
ఏనాడు పది పదేళ్ళ నుంచి ఏనాడు మొలిచిందా ఈడ గడ్డి?
వేలు ఎకరాలు నాశనం అయిపోతుంది. ఇక్కడ ఎవరు చేయాలి? ఏం సమాధానం ఏమని చెప్పాలి?
వైఎస్ రాజశేఖర మంచిగా ఉన్నాయి మాకు నీళ్ళు.
గడ్డి మొలలే మొల పదేళ్ళు ఫుల్గా పోయింది.
ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ఏప్రిల్ మే జూన్లో కూడా
అవి పైపులు ఎండిపోయినాయి, అవి మొత్తం కుట్టలు లేచినాయి,
ఇళ్ళకి వచ్చిన వాళ్ళు లేరు.
ఏప్రిల్ మే జూన్ కూడా దాటిపోయింది, నాశనం అయిపోయింది.
ఎండి బోర్లు ఎండిపోయినాయి సార్.
మొత్తం
చంద్రబాబు నాయుడు
ఏం లేదు.
ఇప్పటికి చెల్లి పోతుంది.
రాజశేఖర మంచిగా ఉన్నాయి
ఇప్పటిదాకా
ఇప్పుడు నాశనం అయిపోవాలా
నీళ్ళు.
నీళ్ళు లేవు, పాలు, రైతులు మొత్తం ఆగమవుతారు.
రైతులు? మరి రైతులు నాశనం అయిపోవాలా? మరి చూడు గడ్డి ఎప్పుడైనా గడ్డి మొలిసిందా ఇలా?
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే దృష్టి ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చినాం, ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకొచ్చినాం.
ఈ బాగలో ఎప్పుడైనా గడ్డి మొలిసిందా? పదేళ్ల నుంచి గడ్డి మొలలే.
తీసుకొచ్చి ఏమన్నా ఒకటే మాట్లాడు, మూడు రోజులు టైం ఇస్తాను ఎమ్మెల్యే గారు అన్నాడు.
ఎమ్మెల్యే గారు మూడు రోజులు ఇచ్చాడు, నీకు నాలుగు రోజులు ఐదు రోజులు దాకా టైం ఇచ్చినాం.
మన మన గ్రామ మన గ్రామ సభలో గ్రామ సభ ఒప్పుకున్నాడు ఎమ్మెల్యే గారు. ఏమని ఒప్పుకున్నాడు? మూడు రోజులు మీకు వాటర్ తీసుకొని ఒప్పుకున్నాడు.
ఏది మరి ఏది మరి?
ఇంతవరకు రాలే. మరి మేము కొట్టడు కాదే, ఇంతవరకు రాలే. మా వేల ఎకరాలు పోతానే అక్కడ
నిద్రపోతాడు ఎమ్మెల్యే గారు.
ఆయన మాకు ఏమి ఇవ్వకపోయినా మంచిదా సారు?
వే లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాము, ఇంతవరకు మేము వచ్చింది లేదు, పోయింది లేదు.
సారు మాకు ఇది ఇస్తా అది ఇస్తా అని ఏమి వద్దు మాకు.
ఎమ్మెల్యే గారు నిద్రపోతాడేమో.
నువ్వు రైతు బంధు మాకు ఏవద్దు, మాకు నీళ్ళు ఫస్ట్,
ఇప్పుడు చలి పెడతాడు మా ఎమ్మెల్యే గారు.
రైతు బంధు వద్దు మాకు, గ్యాస్ వద్దు,
మాకు నీళ్ళే కావాలి.
అంటే అంటే ఇప్పుడు వాగు అంటే ఇప్పుడు వాగు ఎండిపోయి ఎన్ని రోజులు
లౌడాలు వద్దు.
రైతు బంధు మాకు అవసరం లేదు.
అవుతుంది?
బాగా ఎండిపోయింది నేల నాట్ల ఎక్కడ ముందే ఎండిపోయినాయి,
వాగు డిసెంబర్లో పోయింది, అది డిసెంబర్లో పోయింది,
డిసెంబర్లో పోయింది.
నీళ్ళు ఇచ్చేదాకా మా వాటర్లో
బోర్లు కూడా ఎండిపోయినాయి.
ఆడ చెక్ డ్యామ్లో ఎండిపోయింది.
మంచిగా
ఇప్పుడు
ఓకే, ఇప్పుడు డిసెంబర్లో పోయినాక ఇప్పుడు మీరు ఎవరికి చెప్పలేదా ఎండిపోయినాయని?
డిసెంబరు ఇరవై తారీఖు ఎమ్మెల్యే గారు వచ్చి మాట్లాడినా కూడా చెప్పినాం ఆయనకు. ఏమని చెప్పినాం? పోతాను సార్ అని చెప్పినాం. చెప్పినా కూడా ఏమన్నాడు? మూడు రోజులు మీకు వాటర్ రిలీజ్ రిలీజ్ చేస్తామని చెప్పిండు. గ్రామ సభలో గ్రామ సభలో మరీ ఒప్పుకొని చెప్పిండు.
ఇంతవరకు పత్త జాడ పత్త
అదే పర్వతగిరి మండలం అధ్యక్షుడి ముందర ఆయన చెప్పిండు.
ఈ రాజకీయం చేయబట్టే ఇట్లా నాశనం అయిపోతారు రైతులు.
ఇంతవరకు మాకు ఇంతవరకు లేదు, ఇంతవరకు లేదు.
వాటర్ లేదు.
ఏంటనేది మాట్లాడతా మళ్ళీ మూడు రోజులు అంటాను. మళ్ళీ అసలు మూడు రోజులు మూడు రోజులు మాకు ఇస్తారా?
ఇంకా రెండు నెలలు ఇంకా ఇంకా నెల అయితే అయిపోతుంది ఇక మొత్తం
ఇది ఇది వరి పంట, ఇది ఏంది?
ఇక్కడ మీకు ఇక్కడ మీకు ఎన్ని పంటలు పండుతాయి ఇక్కడ?
ఎడ్లు బర్రెలు మొత్తాయి.
లోకల్ ఎన్ని పంటలు పండుతాయి మీకు సంవత్సరానికి?
రెండు పంటలు పండుతాయి మాకు, యాసింగ్ వానాకాలం.
రెండు పంటలు పండుతాయి.
ఇప్పుడు ఈ పంట సరిపడా నీళ్లు ఉన్నాయా లేవా?
లేవు, అయిపోయింది, పంట అయిపోయింది, నాటు అయిపోయింది, కలుపు తీసినాం.
ఇప్పుడు మీకు మొత్తం
ఒకవేళ వాటర్ రాకపోతే మాకు వెయ్యి ఎకరాలు నిండిపోయినట్టే.
నాడమే
ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు సార్ చూడండి, వాటర్ రాకపోతే రావులు ఎనిమిది వందల ఎకరాలు ఉంటాయి.
ఎప్పుడు గడ్డి మొదలు పదేళ్ళ నుంచి గడ్డి అలా పైపులు చూడండి ఎండిపోయినాయి.
ఇప్పుడు లోకల్ చెక్ డ్యామ్ నీళ్ళు లేవా?
చెక్ డ్యామ్ ఒడిసిపోయింది, అది కట్టిన కాంచి పోలే ఇప్పటిదాకా.
చెక్ డ్యామ్లో ఉన్న నీళ్ళు కూడా అయిపోయినాయి.
అయిపోయింది, అయిపోయింది. ఒకసారి చూ- మీ- మీ- మీ వీడియో
ఇగో సార్, ఇగో సార్, ఇగో, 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 ఇగో గడ్డి, ఇగో గడ్డి.
బోరు.
సారు మాకు రాజశేఖర రెడ్డి కాంచి ఉన్నాయి.
గడ్డి గడ్డి మొలిచింది సారు. ఇగో, ఇగో, ఇగో.
వరంగల్ డిస్టిక్ పర్వతగిరి మండలం రావూరు గ్రామం నుండి నేను, నా పేరు దుమ్మటి లక్ష్మీనారాయణ గౌడ్, పిఎస్సిఎస్ డైరెక్టర్ను. నేను మా గ్రామంలో రైతులందరూ నీళ్లు లేక వానాకాలం నుండి పంటలకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత గత తొమ్మిది సంవత్సరంలో వాగులో నీరు బాగా పుష్కలంగా ఉండేది, బోర్లు కూడా మంచిగా ఉప్పొంగినట్టుగా నీళ్లు కూడా బాగా ఉండేది. ఇప్పుడు మొత్తం ఆకేరు వాగు ఎండడం వల్ల బోర్లు ఆగిపోయినాయి, కలుపులు తీసుకోలేని పరిస్థితి ఉన్నది. రైతులందరూ అన్నమో రామచంద్ర పెట్టిన పెట్టుబడులు కూడా బుడతట్టలేదని చెప్పని మొ- మొత్తుకుంటా ఉన్నారు. ఆ, మొన్న ఎమ్మెల్యే గారు ప్రజాపాలన కార్యక్రమంలో ఒక ఒక రైతు అడిగినందుకు నేను మూడు రోజుల్లో నీళ్లు ఇస్తా అని చెప్పిండు. గడ్డి చిన్నయాక రావూరు గ్రామం నుండి అడిగిండు. అడిగినప్పుడు మీరు గత పది సంవత్సరంలో ఏం చేసిండని చెప్పి ఓ మాట మాట్లాడిండు. అయినా మేము ఏమి అనలేదు. నీళ్ళ గురించి అడిగినా మీరు అన్న మాటను కూడా మేము పట్టించుకోకుండా నీళ్ళ గురించి అడిగినందుకు మూడు రోజుల్లో మీకు మీ వాగుకు నీళ్ళు వదిలిపెడతామని చెప్పిండు. ఇప్పుడు వాగు నీళ్ళ సంగతి ఏంది అని చెప్పని అడిగితే ఇప్పుడున్న ప్రభుత్వం ర- రైతు రైతు ప్రభుత్వం అని చెప్పి గొప్పలు చెప్తా ఉంటున్నారు. రైతులు ఏ- అన్నమో రామచంద్ర అంటే పట్టించుకోకుండా పోతా ఉన్నారు. ఈ రావు ఇప్పుడు వాకు కంపల్సరీ నీళ్లు వదిలిపెట్టాలి అందరికి. ఇప్పుడు ఇక్కడ నుండి పరతి వర్ధన్నపేట నుండి మొదలు పెడితే Warangal district plus Mahabubabad district వరకు రైతులందరికీ ఈ ఈ ఈ నీళ్ళ వాక్కు నీళ్ళు వదిలేది ఉంటే అందరికీ సంతృప్తికరంగా ఉంటుంది. ఇప్పుడు మీరు నీళ్లు వదిలిపెట్టకపోవడం వల్ల ఇబ్బంది పడతా ఉన్నారు, పంటలు ఎండిపోతా ఉన్నాయి.
ఇబ్బంది, పంటలు ఎండిపోతాయి.
మరిగా మీరు ఏదో మేము
ఏది ఏ గురి మాకు నీళ్ళు ఇయ్యరు అంతే.
రైతు బంధు అంటాను, రైతు బీమా అంటాను.
ఏమొద్దు మాకు.
ఈ బీమాలు కాదు,
నీళ్ళు కరెంట్ మాకు చాలు, నీళ్ళు కరెంట్ చాలు మాకు.
పంటలకు నీళ్లు మాకు రెండు
నీళ్లు కరెంట్ మాకు చాలు అంతే, ఏమొద్దు మాకు.
పంటలు పండుతాయి.
నువ్వు ఇస్తావో ఏమో, నీ ఇష్టం అది.
కాబట్టి కంపల్సరీ మాకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ను, ముఖ్యమంత్రిని, ఇది రైతు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ, మన నియోజకవర్గ ఎమ్మెల్యే నాగరాజు గారు కానీ మేము కోరుకునేది ఒకటి ఏంటంటే మాకు వాకు నీళ్లు వదలాలి.
నీ ఇష్టం అది. ఇచ్చేది మాత్రం నీళ్లు కరెంట్ మాకు చాలు. ఆయన మాకు అవసరం లేదు.
ఆ నీళ్లు వదులుతూనే పుష్కలంగా పంటలు పండుతాయి. ఓకే, మన వరంగల్ డిస్టికే కాదు, మహబూబాబాద్ డిస్టిక్ దానికా కూడా అందరికీ పుష్కలంగా పంటలు పండుతాయి. కాబట్టి కంపల్సరీ మీకు మా వాకు నీళ్లు వదలాలి. ఒకవేళ నీళ్లు వదలని పరిస్థితి ఉండేది ఉంటే మేమంతా చలో కలెక్టరేట్కు ధర్నా చేయడానికి సిద్ధం.
సిద్ధమే.
క- కలెక్టరేట్ ధర్నా చేయడానికి ఆ, మరి అం- ఎమ్మెల్యే గారి క్యాంపస్ ఎమ్మెల్యే గారి క్యాంప్ సిద్ధంగా రైతులందరము ఏకపక్షాన నిర్ణయం ఆ, తీర్మానం పెట్టుకున్నాం.
ఫస్ట్ ఎమ్మెల్యే గారి అటాక్ ఫస్ట్ అటాక్ ఫస్ట్ ఎమ్మెల్యే గారి ఇంటికానే.
కాబట్టి
ఇప్పుడు మీకు ఆ వాగు ఎండిపోవడం ఇదే మొదటిసారా, ఇదే జరిగిందా?
ఇదే ఫస్ట్.
తొమ్మిది సంవత్సరాల కాంచి
ఇదే ఫస్ట్.
డ్యామ్ కట్టినా పండుతుంది సార్.
గత తొమ్మిది సంవత్సరాలు ఇప్పటిదాకా ఎప్పుడు ఎండిపోలేదు, ఇది ఫస్ట్ టైము.
ఎప్పుడు జరగలే, ఎప్పుడు జరగలే,
వానాకాలం కూడా ఇబ్బంది పడుతున్నా, వానాకాలం కూడా పంటలకు నీళ్లు లేక ఇబ్బంది పడ్డాము. అయినా అటో ఇటో కాస్త కొంత గట్టెక్కిన పంటే పంటలు పండినాయి, కొందరికి కొందరికి పండలేదు నీళ్ళ సౌకర్యం లేదు.
ఎప్పుడు జరగలే అది.
వానకాలం
ఇప్పుడు అసలు
ఇప్పుడు బోర్లే చచ్చిపోయినాయి,
గత సంవత్సరం ఈ చెక్ డ్యామ్ పడకాంచి ఇప్పటి వరకు
పూర్తిగా యాసింగ్ పోయింది మొత్తం వాటరు.
ఎప్పుడు ఎండిపోలేదు,
ఎప్పుడు కూడా ఒక సుక్క కూడా ఈ వర్షం ఎండిపోలేదు. ఈ సంవత్సరం మట్టుకు ఎండిపోయింది.
ఎప్పుడు ఎండిపోలేదు.
ప్రజాపాలన ఒప్పుకున్న ప్రకారంగా మూడు రోజులు అన్నాక మేము ఐదు రోజుల వరకైనా పర్లేదని చెప్పని మేము వెయిట్ చేసినాం. ఇప్పటి వరకు కూడా వెయిట్ చేసినా కూడా మేము నీళ్ళు వదలలేదు. కాబట్టి మాకు వెంటనే మాకు రిజర్వాయర్ నీళ్లు వదలాలని చెప్పని కోరుకుంటున్నాం.
చిన్న రిక్వెస్ట్, ఇది చిన్న రిక్వెస్ట్ ఎమ్మెల్యే గారికి చిన్న request, please sir, request sir. మీరు చూడండి, మీ ముందు మీకు మాట్లాడుతున్నా. అదే ప్రజాపాలన రోజు మీరు లేచినప్పుడు నీ పేరుని అడిగిరు మీరు, గడ్డి అని చెప్పిన సార్, మరి రావూరు చెక్ డ్యామ్గా వాటర్లో పోతే ఒక వేల ఎకరాలు ఎండిపోతాయి సార్ అని చెప్పిన, విత్ ఇన్ మూడు రోజుల్లో మీకు వదిలిపెడతానని చెప్పారు. సాక్షిగా చెప్తున్నాను సార్, విత్ ఇన్ సాక్షి అని మీరు అన్నారు కదా, విత్ ఇన్ సాక్షి మూడు రోజులు వారం అయింది సార్. ఒక రోజు దయచేసి ఒక రోజు ఒక రోజు వదిలిపెట్టండి సార్, ప్లీజ్ రిక్వెస్ట్. రైతు రావు రైతులు బాగుపడతారు, ప్లీజ్ రిక్వెస్ట్, ఒక్క రోజు వదిలిపెట్టండి సార్.
మొత్తం ఎండిపోయింది.
లేకపోతే వేల ఎకరాలు మొత్తం ఖరాబ్ అయిపోతుంది సార్, నాశనం, రైతులు మొత్తం ఎండిపోతారు సార్, ప్లీజ్ రిక్వెస్ట్.
బోర్లు కూడా ఎండిపోయినాయి, బోర్లు కూడా ఎండిపోయినాయి.
అదేవిధంగా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, మాకు వాటరు, మీకు మేము డబ్బులు ఏమి అడుగుతలేము, మాకు ఇది అది ఏమి అడుగుతలేము.
సాయి మీరు సాయి బాగా వీక్, బాగా వీక్ ఇప్పుడు బాగా
మాకు నీళ్ళు వదిలేది ఉంటే పంటలు సస్యశ్యామలంగా ఉంటేనే రైతు బాగుపడతాడు. పెట్టుబడి పాట పుడినప్పుడు పురుగు మందులు కూడా తాగే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మొత్తం ఎండిపోతూ ఉంటే పెట్టుబడులు తీర్పుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు కంపల్సరీ దయచేసి మాకు వాకు వెంటనే నీళ్లు వదలాలి.
అటు పోరా ఫోటోలో ఏ నేను డైరెక్ట్ చక్కగానే ఉన్నా.
మీరు అన్న మాట నిలబెట్టుకోవాలి. కాబట్టి మీరు వెంటనే నీళ్లు వదలాలని చెప్పని మేము ఆ గ్రామం తరపున, పరతీరు మండలంలో రావూరు గ్రామం తరపున మేము విన్నవించుకుంటున్నాం.
పురుగుల మందే మాకు గతి ఇక ఏం లేదు సార్. బోర్లు కూడా ఎండిపోయినాయి, ఈ వాగు ఎండిపోయింది, బోర్లు కూడా నాశనం అయిపోయినాయి. ఇక పురుగుల మందు తాగి సావాల్సిందే రైతులు.